నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sathamanam silks vivekananda nagar colony Kukatpally లో ఉన్నానండి. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఇలా కూర్చుని, అసలు నేను కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు అంటే యూట్యూబ్ వీడియోస్ మనం స్టార్ట్ చేసినప్పుడు నాకు శతమానం వారి నుంచే ఫస్ట్ కాల్ వచ్చిందండి. వాళ్ళు మాట్లాడి మీ అమ్మాయి డీల్ చేసింది. ఈ అమ్మాయితో వీడియో చెప్తే చాలండి సెలబ్రిటీలు అయిపోతాం.
<laughs>
చాలామంది అయ్యారండి బాబు, నేనేం జోక్ చేయట్లా. ఇవాళ మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఒక 50,000 కూడా తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా ఉన్న వాళ్ళందరినీ కూడా ఫస్ట్ ఈఎంఐ సెట్ చేసి పట్టుకుని ఎవరికి మంచి ఆదరణ ఉంది సబ్స్క్రైబర్లో అలా చూసి తను చక్కగా ఈ మార్కెట్కి పరిచయం చేస్తుందండి. అది మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి, ఇందులో అబద్ధం లేదు కదా. ఇక శతమానం గురించి చెప్పుకోవాల్సి వస్తే నేను ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు చెప్తాను, ఎందుకంటే చీరాలలో వాళ్ళు పట్టు చీరల నుంచి తయారు చేయటం, మగ్గాల మీద తయారవడం నేను చూసానండి. హ్యాండ్లూమ్ పట్టు కావచ్చు ఇవన్నీ. అలాగే షూటింగ్ కాకుండా వస్తే ఒక రోజంతా ఇక్కడ ఉండిపోయి ఆయన ప్రసాద్ గారితో చాలా డిస్కషన్ కూడా పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. అసలు అంటే ఎలా తయారవుతాయి. ఇప్పుడు గద్వాల్లో ఉందనుకోండి, కొన్ని లూమ్స్ రెంట్కి తీసుకునే వాళ్ళు లీజుకి తీసుకుని ఒక 1 year అక్కడ మెటీరియల్ ఇచ్చి తయారు చేయిస్తారు. వెంకటగిరి, కంచి, ఇలా ఏ పట్టున్నా కూడా అలా తయారు చేయించడం జరుగుతుంది. పట్టు కలెక్షన్ అయితే ఇప్పుడే కాదండి, ఎప్పుడూ బాగుంటుంది. మనకి బడ్జెట్ నుంచి మనకి కావాలంటే 1 lakh 2 lakh వరకు కూడా వీళ్ళ దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి అవన్నీ కూడా. ఇంకొకటి కూడా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే శతమానం వారు ఏంటంటే చీరాలలో పెద్ద ఆర్గనైజేషను, వాళ్ళందరూ అక్కడ వర్క్ చేయటము. మనం వెళ్దాం భాగ్యశ్రీ ఒకసారి, కొంచెం ఎండలు ముదిరిపోకుండా పెట్టు, అప్పుడు బాగా చేయలేకపోయాం.
తప్పకుండా.
ఈసారి ఏంటంటే అసలు తయారీ పట్టు చీర తయారీ చూపిద్దాం, కాటన్ చీర కాకుండా. సో అలా మొత్తం తయారు చేస్తూ Hyderabad లో ఉన్న ఇవాళ చాలా, నేను చెప్పకూడదు కానీ చాలా స్టోర్స్కి వాళ్ళు సప్లై ఇప్పటికే చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు. అలా చేస్తూ వీరు ఈ స్టోర్ పెట్టిన తర్వాత కస్టమర్ల యొక్క అభిమానాన్ని పొందుతూ ఒక్కొక్క ఒక్కొక్క స్టోర్ని అలా చేసుకుంటూ వెళ్ళారండి. ఆ హార్డ్ వర్క్లో ఈ పిల్లకు కూడా బాగా ఉంది. మొదటి నుంచి కూడా పాపం ప్రతి వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ, ఆ పట్టు చీరకి సంబంధించి అన్నీ వాళ్ళకి తీసుకునే వారికి ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ, వాళ్ళకి వస్తే ఒకవేళ ఏమైనా లేట్ అవుతుంటే గమ్ముని వాళ్ళకి ఎలా వెళ్ళాలి ఏంటి చూసుకోవడం కానీ, ఇవన్నీ కూడా అమ్మాయి దగ్గరుండి చూసుకునేదండి.
<chuckles>
ఇవన్నీ ఎందుకు గుర్తుకొచ్చాయంటే ఈరోజు పట్టు తీసుకున్నాం. పట్టు చీరలు ఎప్పుడు చేసినా కూడా శతమానం నుంచి నేను ఈ టాపిక్ తీసుకురాకుండా ఉంటాను. నెల్లూరులో కూడా చేసినప్పుడు గజముఖ బార్డర్ది నాకు అవన్నీ గుర్తుకొచ్చేసాయి ఒకసారి.
అవును. అవును.
ఎంత బాగున్నాయి నెల్లూరులో కలెక్షన్. అలానే రాజమండ్రి వైజాగ్లో బాగలేదని కాదు, కానీ నెల్లూరులో అయితే పట్టు చీరలు చాలా బాగా నచ్చాయండి నాకు. మీరు అవకాశం
యాక్చువల్‌గా ఏంటంటే విజయవాడ, రాజమండ్రి 2 స్టోర్లు ఓపెన్ అప్పుడు అసలు చూపించడానికి అయ్యేది కాదు మాకు.
అవును.
కస్టమర్‌లో రష్ అది. మొన్న ప్రశాంతంగా ఎళ్ళారు. <chuckles> సో, అప్పుడు చూసారు కలెక్షన్ అంతా.
వెళ్ళడం వల్ల ఏమైందంటే నేను అన్నీ చూడగలిగాను. నేను ఓపెనింగ్ టైంలో చూడలేకపోయాను.
హ్మ్.
అయినా కూడా ఎప్పుడూ బాగుంటాయి, ఇప్పుడే కాదు.
అవును. హ్మ్.
నేను కొన్ని కొన్ని హ్యాండ్లూమ్స్ అసలు కంచిపట్టులో మనకి కలంకారీ ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ అనేది శతమానం వారే తయారు చేశారండి.
అవునవును.
ఇంకెక్కడా కూడా రాలా. ఎన్ని చీరలు మీరు అమ్మారు, మా కోడలు, మా అమ్మాయి, మా ఇంట్లో అయిన శుభకార్యం మా చుట్టాలందరూ ఆ చీరలే.
స్టిల్ ఈ రోజుకి కూడా.
ఆ తర్వాత అమెరికాలో కట్టని వాళ్ళు లేరు, అంత బాగా అయిందండి.
అవునవును.
నేను ఫస్ట్ ఆ చీర నేను చీరాలకి వెళ్ళినప్పుడు అక్కడ తయారవుతుంటే చూసి వండర్ అయిపోయి నేను ఆయనతో గొడవ పెట్టుకున్నాను కూడా, సార్ మా సబ్స్క్రైబర్లకి ఇవ్వండి, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి.
అవును.
అలా ప్రతి పట్టు కూడా వాళ్ళ సొంత తయారీ అండి, చాలా బాగుంటాయి. ఇక చాలా చెప్పేశాను. ఈరోజు పట్టు చీరల గురించి నేను భాగ్యశ్రీని ఏమన్నానంటే, పెళ్ళిళ్ళ సీజను సంక్రాంతికి ఇప్పుడు నాకు భోగి రోజు నా పుట్టినరోజు పట్టు చీర నేను కొనుక్కోవాలనుకుంటున్నా, అలా మీ పెళ్లి రోజు కొనుక్కోవాలనుకుంటారు, పెళ్ళిళ్ళ వాళ్ళే కదా మిగతా వాళ్ళు కూడా తీసుకుంటారు కదా.
అవునవును.
సో అందు గురించి ఈ అమ్మాయిని ప్రత్యేకంగా పట్టు చీరల వీడియో పెడదామన్నాను. కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఈరోజు మనం పట్టు చీరలు అడిగాను కదా, ఎంత నుంచి ఎంతవరకు ఇస్తున్నావు భాగ్యశ్రీ?
ఈరోజు పట్టు శారీస్ వచ్చేసరికి మనకి 10,000 నుంచి అప్ టు 40,000 వరకు.
40. ఇందులో ఏమైనా మాకు డిస్కౌంట్లు అనేది ఏమైనా ఇస్తావు?
స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ క్రిస్మస్, న్యూ year, సంక్రాంతికి డీల్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా.
ఆ డీల్స్ మనకి December 31 వరకు మాత్రమేనండి. మీరు ఈలోగా చేసుకోగలిగితే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు పెళ్ళికి కావాల్సిన ఒక 4 పట్టు చీరలు కొనుక్కుంటే దగ్గర దగ్గర 1 లక్ష అయింది అనుకోండి, ఒక 5-6 పట్టు చీరలు తీసుకుంటే ఒక్కొక్క 10,000 5,000 వచ్చే శారీసే కౌంట్ చేసుకుంటే మీకు హాయిగా పెట్టుబడి చీరల కింద అయిపోతాయి.
అవును. అవునవును.
ఓ 10 చీరలైనా వస్తాయేమో దగ్గర దగ్గరగా కదా.
పెట్టుబడి శారీస్ కూడా వచ్చేస్తాయి. అవును.
మరి ఇంకేమిటి మంచి.
సో రీసెంట్గా ఒక రీల్ కూడా పెట్టాం. ఒక ఆవిడ ఆల్మోస్ట్ 1,50,000 వరకు తీసుకుంది. సో 18 ఫ్రీ శారీస్ గిఫ్ట్స్ వచ్చినాయి.
అబ్బా, ఏ షాప్లో ఎక్కడా రాని ఆఫర్ కదా అసలు.
18. అవునవును. అసలు రాదు.
18 చీరలు ఫ్రీ ఏంటంటే అసలు చాలా
డీల్స్ అండ్ నెక్స్ట్ డిస్కౌంట్స్ రెండు కూడా ఉన్నాయి.
డిస్కౌంట్స్. అంటే 1,50,000 బిల్ అయిందంటే దగ్గర దగ్గర 2.5 దాకా అవుతుంది, 2.20 అంత అవుతుంది.
అవును.
అవన్నీ లెస్ చేయగా వచ్చిందండి. సో ఇలా చాలా ఉన్నాయి. అలా శతమానం వారు ఇవ్వగలగడానికి గల కారణం ఏంటంటే మరి వీవర్స్ కాబట్టి.
వీవర్స్ కాబట్టి. సో ఫస్ట్ ఈ వీడియోలో వచ్చేసరికి మంచి కలనేత గ్రీన్ షేడ్లో ఉన్న పట్టు శారీ
బాగుంది, చాలా బాగుంది. కొంచెం కొత్త కాంబినేషన్లా ఉంది.
కాంబినేషన్లో ఉంది.
ప్లస్ పళ్ళు మనకి రిచ్గా వచ్చిందండి, ట్రెడిషనల్ లుక్లో పట్టు వచ్చింది.
మామిడి చిగురు రంగు అంటారు కదా, ఆ కలర్లో మనకి బ్లౌజు పళ్ళు వచ్చింది.
అది ఇది కూడా మామిడి ఆకు వచ్చేస్తుంది, కొంచెం చిగురు నుంచి ఆకు వచ్చేటప్పుడు కలర్ మొత్తం మామిడి ఆకు.
అవునవును.
శుభం అండి, చాలా బాగుంది. హంసల బార్డర్ కదా.
లైట్ వెయిట్, ఇంతున్నా కూడా చీర చాలా లైట్ వెయిట్.
చీర చాలా లైట్ వెయిట్, ప్యూర్ పట్టు శారీ. ఎంత ఉంటాయమ్మా ఇవి?
ఇది 15,000.
15,000.
అండ్ నెక్స్ట్ ఈ కలర్ చూడండి. ఇప్పుడు ఈ మధ్య స్నఫ్ కలర్, బ్రౌన్ షేడ్ బాగా ట్రెండ్ అవుతుంది.
చాలా బాగుంది. 15,000లో ఎంత బాగుందో రిసెప్షన్ టైంకి కట్టుకోవడానికి. అంటే బడ్జెట్ నుంచి ఉంటాయండి ఎవరికి.
కట్టుకొని చాలా. సో ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ అండి. సో దీంట్లో ఏంటంటే మీరు ఎలాంటి డౌట్ అవసరం లేదు, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీ కంప్లీట్గా. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు నేను ఇది ఈ కింద వేసింది కానీ ఇది కానీ సిల్వర్ జరీ వీవింగ్ ఎక్కువ తీసుకున్నారు.
సిల్వర్ జరీ చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే శతమానం వారి స్పెషల్, మీరు ఏ బడ్జెట్లో శుభకార్యానికి పట్టు చీర అనుకుంటారో ఆ బడ్జెట్ నుంచి ఉంటాయండి.
అవును. మీకు 3,000లో కావాలంటే 3,000లో ఉంటాయి.
అలా కూడా ఉంటాయి.
హాయిగా కూర్చుని ప్రశాంతంగా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
అసలు చూడండి ఎంత క్లాస్గా ఉందో.
ఇది చాలా బాగుంది, క్లాస్ ఉంది. ప్లస్ మిడిల్లో వీవింగ్ చూసావా ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఇది గ్రీన్ కూడా డిఫరెంట్ గ్రీన్, టీల్ గ్రీన్ అలా అంటారు కదా అలా.
అవును,
ఇది జస్ట్ ఇప్పుడే కొత్తగా వచ్చింది మేడం. మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం కానీ అప్పుడు ఎప్పుడూ రాలేదు డిజైన్స్, ఇప్పుడే జస్ట్ కొత్తగా అరైవ్ అని.
కలర్కి అవును, చాలా బాగుంది.
ఆ నెక్స్ట్ బాగా లైట్ వెయిట్లో తీసుకొచ్చారు ఇంకా చీర.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా వారి సొంత తయారీ అండి. అక్కడ చీరాలలో ఏంటంటే డిజైనర్స్ కూడా వర్క్ చేస్తారు. ఆ డిజైన్ తయారు చేసుకుని మగ్గాలకి ఎక్కించడాలు ఇవన్నీ కూడా నేను దగ్గరుండి చూసాను. అయితే మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చేసాం. ఒకసారి భాగ్యశ్రీ గారు ఆ డేట్స్ కుదరట్లేదు, ఆ డేట్స్ ఇస్తే మరి అంతే కదండి, సెలబ్రిటీ అయిపోయింది ఇప్పుడు ఈ అమ్మాయి, బంగారు తల్లి.
<laughs>
ఇస్తే చక్కగా నేను చీరాలు వెళ్ళి ఎలా తయారవుతుందో మరొకసారి మీకు తప్పకుండా చూపిస్తాను. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అవును.
చీర సూపర్ ఉంది కాదు,
ఇలా తీసేసుకోండి బర్త్డేకి.
చాలా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఈ కాంట్రాస్ట్లు విసుగొచ్చేసింది నాకు ఈ మధ్యన.
అవును.
ఇది చక్కగా సెల్ఫ్ వచ్చి ఇదంతా కూడా వీవింగ్, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర ఎంత బాగుందంటే
ఇంతకు ముందు చూపించింది పట్టు బై పట్టే, ఇది కూడా పట్టు బై పట్టులో లైట్ వెయిట్.
పట్టు చాలా బాగుంది ఇది. ఇది కూడా చాలా బాగుంది.
పెళ్ళిళ్ళు అనే టైంలో, పెళ్లి కూతురు చేసే టైంలో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
కట్టుకుంటే బాగుంది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అమ్మా ఇది?
సో కలర్ అయితే మాత్రం భలే ఉంది మేడం నిజంగా. మీరు అంటాగా 17,000.
కలరు అదిరిపోయింది. 17,000 అంటే మళ్ళీ దీని మీద స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
మీకు ఈ డిజైన్స్ మళ్ళీ బయట అసలు దొరకవు, ఇవి మనం సొంతంగా చేయిస్తాము.
చాలా బాగుంది. అవును,
దీంట్లో ఏంటంటే ఇలా పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి, చక్కగా పీచ్ కలరు
ఓ ఆ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా డార్క్ వద్దనుకుంటే మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
బాగా సూపర్, ఇంకా మాటలు లేవు, అంత బాగుంది చీర.
మంచి జామున్ కలర్ అంటారు కదా,
ఈ కలర్ ఒక్కటే కొనలేదు భాగ్యశ్రీ, నేను ధైర్యం చేసి కొనలేకపోతున్నా. కొంచెం చామంచాయగా ఉంటాం కదా, కొంచెం బ్లాక్ ఇంకా కనబడతానేమో అన్నట్టు భయపడి ఆగా.
అలా ఏం ఉండదు మేడం, అన్ని కలర్స్ కట్టేయడమే.
కట్టేయమంటావా? చాలా బాగుంది. 17,000 చేంజ్ ఉందండి ఈ శారీ.
అండ్ నెక్స్ట్ ఈ కలర్ ఉంది కదా, అసలు ఈ మధ్యకాలంలో అసలు కనిపించట్లేదు. ఇప్పుడు ఇది మేము స్పెషల్గా ఇస్తున్నాం, కల్నేతలో గ్రీన్
అవును, తగ్గింది. రామా గ్రీన్, చిలకపచ్చ రామా గ్రీన్ రెండు మిక్స్ అయిందండి.
మిక్స్ అయింది,
మిడిల్ వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
తర్వాత బార్డర్ చూసావా ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్లా ఇచ్చి లతా డిజైన్ ఇచ్చారు.
లత రీజన్.
ఇవన్నీ ప్యూర్ పట్టుబే పట్టు అండి. ఇలా పట్టు కలెక్షన్ శతమానం వారి దగ్గర బాగుంటుంది, ఎప్పుడూ బాగుంటుంది. Vizag నుంచి స్టార్ట్ చేస్తే మీకు నెల్లూరు వరకు ఈ ఒక్క బ్రాంచ్కే రావాలని రూల్ ఏమీ లేదు. మీరు మీ దగ్గరలో బ్రాంచ్కి వెళ్ళండి. కాకపోతే కొంచెం
నాగశ్రీ మేడం Hyderabad లో ఉంటారు కాబట్టి <laughs> ఉంటుంది.
అదొక్కటే అటు పెడితే మళ్ళీ నేను తప్పకుండా చేస్తానండి. నేను మొన్న నెల్లూరు నా సొంత పని మీద వెళ్ళినా వెంటనే భాగ్యశ్రీకి ఫోన్ చేశాను, స్టోర్ సరిగ్గా చూడలేదమ్మా వెళ్ళిరానా అని. అయ్యో మేడం వెళ్ళండి చూసిరండి అన్న అమ్మాయి. కానీ అక్కడ పట్టు చీరలు మాత్రం చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి.
అవునవును. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు కూడా పట్టు శారీ అంటే ఆ కంచికి వెళ్ళాలి, లేదంటే Hyderabad లో పెద్ద పెద్ద షో.
అలా అనుకునేవారు. నెల్లూరు వాళ్ళకి నేను పర్టికులర్గా వీడియో చెప్పింది కూడా, మీరు కంచి వరకు వెళ్ళక్కర్లేదండి, ఆ ఛార్జీలు పెట్టుకుంటే ఇక్కడే ఇంకో చీర వస్తుందండి అని కూడా చెప్పా.
అసలు
ప్లస్ గద్వాలు, వెంకటగిరి ఇవన్నీ కూడా చాలా కలెక్షన్ పెట్టారు.
మేము ప్రతి షోరూమ్ కూడా అందరికి ఎందుకు అంత దగ్గరలో పెడుతున్నామంటే, సో చాలామంది మాకు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే మేము ఎంత దూరం నుంచి Hyderabad రాలేకపోతున్నామండి, లేదంటే Chirala రాలేకపోతున్నాం అని అంటే, సో రాజమండ్రి, Vizag, Nellore ఇలా పెట్టుకుంటూ వచ్చాం.
అవును కదా పాప.
ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బ్రాంచ్ నాగశ్రీ మేడం ఆశీర్వాదం కూడా మాకు ఎప్పుడు ఉండాలి.
అవును, రావచ్చు. మీ ఆదరణ దక్కితే తప్పకుండా. అయ్యో, ఆదరణ దక్కితే తప్పకుండా ఇంకా మీ ముందుకు వస్తారండి.
<laughs>
ఇది కూడా చాలా బాగుందమ్మా, ఇది ఇంకా బాగుంది.
డిజైన్స్ చూస్తున్నారు అసలు మీరు, డిజైన్ అసలు ఎంత డిఫరెంట్గా ఇచ్చారు,
ప్లస్ మీనాకారి కూడా చాలా బాగా ఇచ్చారు, బాగుంది.
చాలా బాగుంది. ఒక ఏంటంటే చెరువులోని తామరపువ్వు విడిచినట్టు.
అలా మంచి మీనాకారి వీవింగ్ అంటే కొత్త డిజైన్స్ మీరు గమనించారో లేదో. అలా అని మరీ 40,000 50,000 దాకా వెళ్ళక్కర్లేదు, చక్కటి బడ్జెట్లో చక్కటి పట్టు చీరలు అండి. ఇది ఎంత ఉందమ్మా ఇది
అవును. ప్రైస్ చెప్పండి.
రేట్?
ఇది జస్ట్ ఇది 23,000 మేడం.
23,000 ఉందండి. స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ మీకు చక్కగా కొన్న వాటి మీద ఫ్రీగా శారీ గిఫ్ట్. ఇప్పుడు చెప్తుంది కదా, 1,50,000 చీర కొంటే
శారీ గిఫ్ట్ వస్తుంది. ఇప్పుడు ఎలాగ 23,000 కొనుక్కున్నారనుకోండి, మీకు 4,000 రూపాయలు బెనారస్ శారీ ఫ్రీ వస్తుంది.
చక్కగా. ఇప్పుడు ఆవిడెవరో 1,50,000 పెట్టి కొన్నారట, ఇంకా 18 చీరలు పట్టుకెళ్ళారట.
అవును.
ఎంత బాగుందో ఆఫర్, నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం మీరు కమెంట్ రూపంలో కూడా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
చాలా.
కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇది లైట్ బ్లూ ఇచ్చాడు, స్కై బ్లూ లాగా సీ బ్లూ, దానికి మంచి నేరేడు పండు కలర్ బార్డర్
అవును. ఎలా అంటే క్లాసీ ప్లస్ వింటేజ్ లుక్ రెండో కలిపి వస్తుంది.
అలా ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పిల్లలకి హాఫ్ సారీ, ఇప్పుడు పెళ్లి కూతురు ఎంగేజ్మెంట్కి హాఫ్ సారీ ప్లాన్, అసలు మాటలు ఉండవండి, అంత బాగుంది.
అసలు సూపర్ ఉంటుంది అసలు, ఎంత బాగుంది.
ఇంకా లేదు మాలాంటి మదర్స్ అంటే పెళ్లి కూతురు తల్లి, ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళని కాదు, కొంచెం మా ఏజ్ వాళ్ళు ఎవరైనా ఇది కట్టుకున్నప్పుడు సాధారణంగా మా ఏజ్ వాళ్ళు మంచి గోల్డ్ జ్యువెలరీ అంతా వేసుకోవాలనుకుంటాం.
ఇలా వేసుకుంటారు. అవునవును.
మీరంటే ఏదో స్టైల్ స్టైల్గా వేసుకుంటారు, కానీ అలా వేసుకో అంటే కొన్ని కొన్ని ఏరియాలకు వెళ్ళినప్పుడు హారం వేస్తారు, కాసులు పేరు వేస్తారు, నెక్లెస్ పెడతారు, నల్ల పూసలు వేస్తారు, అలా వేస్తారండి.
అవును.
ఇప్పుడు మనం ఈస్ట్ అలా వెళ్ళినప్పుడు. సో అలాంటప్పుడు ఇలాంటి చీరలు బాగుంటాయి, చాలా బాగుంది కదా.
చాలా బాగుంది అసలు శారీ.
పైగా లైట్ వెయిట్ ఉంది, పట్టు కూడా మంచి స్మూత్గా ఉంది, చాలా బాగుంది.
స్మూత్ ఉంది. ప్రైస్ కూడా మనకి 21,000.
21,000 చాలా బాగా వస్తుంది. ప్లస్ దీని మీద మళ్ళీ మీరు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే మళ్ళీ మనకి కొన్నాక ఫ్రీ గిఫ్ట్లు శారీస్ కూడా ఉన్నాయి.
ఫ్రీ గిఫ్ట్ కూడా
అయితే అన్ని రోజులు ఉండవండో, డిసెంబర్ 31 వరకు మాత్రమే.
ఫస్ట్ వరకు మాత్రమే.
ఇక ఆ తర్వాత మళ్ళీ మీరు ఆ ఫ్రీ చీర అనేది ఉండదు, కానీ ఏమైనా ఆఫర్స్ మరి వాళ్ళు ఇస్తే చక్కగా తీసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఇంకొక క్లాసీ డిజైన్ మేడం, ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఇది కూడా చాలా బాగుంది.
మింట్ గ్రీన్ షేడ్కి మనకి ఇది ఉంది కదా కింద డిజైన్ అంతా కూడా ఎంబో స్టైల్లో వచ్చి, సో చాలా డిఫరెంట్గా వస్తుంది.
కొంచెం శారీస్ ఎలా ఉన్నాయంటే పట్టు చీరలు బాగా అన్ని కొత్త డిజైన్స్, చాలా కొత్తగా ఉంది.
కొత్త డిజైన్, రెగ్యులర్ ప్యాటర్న్స్లా కాకుండా
అంటే మనకి ఆ దుప్పట్లకు మామూలుగా ఏమంటారు మీనాకారి వీవింగ్ తోటి ఒకటే స్టైల్గా జరీ బై జరీ అలా కాకుండా ప్యూర్ పట్టు బై పట్టులో పూర్తిగా డిజైన్స్ మనకి మారొచ్చాయి, చాలా బాగున్నాయి.
మారచ్చు.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది ప్రైస్ వచ్చేసరికి 32,000.
32,000 ప్యూర్ పట్టు బై మనకి కంచి పట్టు ప్లస్ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్
ఇదంతా కూడా కంప్లీట్ శారీ అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ అండి, రెగ్యులర్ ఫినిషింగ్లో రాలేదు.
matte finish.
అసలు బ్లౌజ్ కూడా చూస్తే మీకు ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగుంది మ్యాట్ Finishing blouse.
అవును, చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ కంచిపట్టులోనే బ్రైడల్ గోల్డ్ శారీ. సో దీనికి ఏంటంటే ఇది బార్డర్లెస్
అచ్చా, బార్డర్లెస్ ప్లస్ పూర్తిగా డిజైనర్ శారీలా ఉంది కదా, సవ్యసాచి డిజైన్స్ లాగా.
డిజైనర్స్. ఎందుకు ఇలా చేయించామంటే
అబ్బా, ఎంత బాగుందో శారీ.
సో ఇప్పుడు ఈ మధ్య చక్కగా మగ్గం వర్క్ చేయించి లేస్ అటాచ్ చేయించుకుంటున్నారు కదా, సో చాలామంది అడుగుతున్నారు, అందుకని మనం ఇలా చేయించాం.
అవును కదా, దానికోసమని ఇలా ఇచ్చారు.
ఇప్పుడు ఈ శారీకి సేమ్ అలాంటి లేస్ వేసుకుని కట్టుకుంటే సూపర్ లుక్ ఉంటుంది.
నెక్స్ట్ ఏంటంటే నువ్వు గమనించలేదు, జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
అవును, కంప్లీట్ అది.
కంచి పట్టులో మనకి జామ్దాని ఇచ్చారండి. ఫుల్ గోల్డ్ కడుతున్నారు ఇప్పుడు. దీనికి మీరు ఏదైనా గ్రీన్ బ్లౌజ్ వర్క్ చేసింది వేస్తే ఇంకా అసలు మాటలు ఉండవు కదా.
చీర లుక్ ఎక్కడికి వెళ్ళిపోద్ది.
ఎంత ఉండొచ్చు ఇది?
ఇది 31,000.
31,000. చాలా బాగుంది
సో మనకి బ్లౌజ్ ఎలాగా మంచి టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్.
మీరు దేనికైనా వెళ్ళొచ్చు, లేదంటే ప్లెయిన్ క్లాత్ మీద వర్క్ చేయించుకుంటే.
ఇది ఉంచుకుని ప్లెయిన్ ఒకటి గ్రీన్ మంచిగా వర్క్ చేసుకుంటే దానికి వెళ్ళొచ్చు. నువ్వు చెప్పినట్టుగా ఏంటంటే ఇప్పుడు ఈ చీరలు అడుగుతున్నారండి. శతమానం వారి దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి. దీనికి మగ్గం వర్క్ బార్డర్ వేసి హైలైట్ చేస్తున్నారు. ఇవి ఎక్కువగా ఉన్నాయి, అంటే మీరు స్టోర్స్ని విజిట్ చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైనర్ పీస్ మేడం, కొంచెం జామెట్రికల్ స్టైల్లో చాలా క్లాసీగా
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే మన బాడీ తీరుకు తగినట్టుగా కూడా వీటి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకో.
చాలా బాగుంది.
రిసెప్షన్ టైంలో అలా కట్టుకోవడానికి బాగుంటుంది. సో దీనికి కూడా అలా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ లేస్ అటాచ్ చేసుకుని కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లోనే వన్ మోర్ డిజైన్, ఈ జిగ్జాగ్ స్టైల్లో వచ్చింది ఇలా క్రాస్.
అచ్చా, కానీ వీవింగ్ కూడా చాలా కొత్తగా ఉంది, రెగ్యులర్లా కాకుండా.
సిల్వర్ శారీస్ కూడా సిల్వర్ జరీతో వచ్చినాయి, చాలామంది అడుగుతున్నారు. సో వచ్చేసరికి మనకి సిల్వర్ జరీతో వచ్చింది టిష్యూ అంటారు.
మనం గోల్డ్లో చూస్తాం, మళ్ళీ మనకి సిల్వర్ అండి. సిల్వర్లో ఎంత బాగుందో శారీ, టిష్యూ కూడా యాడ్ అయింది.
అవును.
దీనికి కూడా మగ్గం వర్క్ బార్డరు, ఆ బార్డర్ మ్యాచింగ్ మీరు బ్లౌజ్ ఇంకా హైలైట్ చేసుకోవడం అనేది ఇంక మీ ఇష్టం. ఇది కూడా బాగుంది, ఇది బార్డర్ హైలైట్ అవుతుంది.
అవును.
మిడిల్లో కంచి పట్టు ఇచ్చి దాంతా కూడా సిల్వర్ వీవింగ్ ఇచ్చారండి. బార్డర్ వచ్చేటప్పటికి ఏంటంటే పైతని బార్డర్ స్టైల్లో వచ్చింది కదా.
మిడిల్లో కలర్ కూడా మనకి వైలెట్ షేడ్కి
అసలు ఎలా నేసారంటావు ఇదంతానేమో మనకి ఇట్లా వచ్చింది. ఈ కుట్టు బార్డర్ స్టైల్లో పెట్టి మగ్గం మీద పెట్టి నేసుకొచ్చారే
అసలు కానీ వెనకాల కూడా ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చారు.
కదా, చాలా బాగుంది. రెండు వైపులా కూడా మనకి అసలు ఒకలానే ఉన్నట్టుగా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంది మళ్ళీ ఎంత ఉన్నా కూడా.
అవును, పూర్తిగా డిజైనర్ శారీస్ అండి. కంచిపట్టులో మీరు రెగ్యులర్గా కాకుండా కొత్తదనంగా కావాలనుకుంటే శతమానం సిల్క్స్ని మీరు విజిట్ చేయించండి. చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా peach colour, peach and rose colour రెండు, బేబీ పింక్.
అవును.
పూర్తిగా డిజైనర్ శారీ. ఇవన్నీ కూడా 30 దాటి ఉన్నట్టున్నాయి కదా.
Light peach colour, లైట్ పీచ్ కలర్ మీద ఇలా మీనా వీవింగ్ ఇదంతా చాలా నీట్గా ఉంది,
మీనా వీవింగ్ ఇచ్చారు. వేస్తే ఈ బ్లౌజ్ కూడా వేసి, ఈ బ్లౌజ్ కూడా వేసిన కొంచెం కొత్తదనం శారీలా కట్టచ్చు.
కొత్తగా ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది కూడా మనకి 23,000. దీంట్లో మనకి ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, Apple green shade.
అచ్చా, 20. అచ్చా, రెండు ఉన్నాయి కదా.
ఇది మ్యాట్ ఫినిషింగ్ అండి. మీరు చూస్తే కనుక జరీ మరీ ఎక్కువ గ్లేజ్ అయిపోదో, అలా అని మరీ సాఫ్ట్గా ఉండదు, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్.
కడితే అసలు ఎంత బాగుంటుందంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్, రెగ్యులర్ పట్టు చీరలా కాకుండా.
అవునవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అమ్మలు
నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పటి వరకు మనకి మీనా వీవింగ్ కాంట్రాస్ట్ బార్డర్స్ ఇలా చూసాం కదా.
అలా చూసాం.
ఇప్పుడు వచ్చేసరికి మనకి ఓన్లీ సింగిల్ టోన్ శారీస్.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. రెండు వైపులా మంచి సిల్వర్ బార్డర్, కొంచెం కొత్తగా ఉంది కదా.
బడ్జెట్ ప్రైస్లో సింగిల్ టోన్ శారీ అంతా కూడా మనకి ఇలా సిల్వర్ జరీ వీవింగ్తో వస్తుంది.
అవును, చాలా బాగుంది. నేను అమెరికా వెళ్లే ముందు 2 పట్టు చీరలు 13,000 ఒకటి, 10,000 అట్లా తీసుకున్నానండి. మా కోడలు తీసేసుకుంది ఆ చీర, బ్లూ కలర్ బార్డర్తో తీసుకున్నది.
ఓకే.
నేను ఊరికే అక్కడ ఏదైనా పూజలు కట్టుకోవచ్చులే అని పట్టుకెళ్తే బాగా నచ్చేసి తీసేసుకున్నాను. అలాంటివి కూడా బాగుంటాయండి వీళ్ళ దగ్గర. 10,000 బిలో నుంచి స్టార్ట్ చేస్తే ఇక 1 lakh వరకు ఉంటాయి. అది మీ ఇష్టం, మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చు.
ఇది 18,000. అసలు ఈ రెడ్ కలర్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇప్పుడు మామూలుగా పెళ్ళిళ్ళు రెడ్ కడుతూ ఉంటారు.
అవును.
Regular style, regular weaving red వదిలేసి ఈ రెడ్కి వెళ్ళొచ్చండి. ఈ రెడ్ చాలా బాగుంది, ఎందుకంటే
సో ఇలా and next full light weight ఉంది, అస్సలు ఏమాత్రం వెయిటే లేదు.
లైట్ వెయిట్, వెయిట్ లేదు, ప్లస్ పట్టు కూడా మెత్తగా చాలా బాగుంది. వీవింగ్ స్టైల్ కూడా కొత్తగా ఉంది.
ఇది కూడా కొత్తగా చేయించామండి. సింగిల్ టోన్ శారీస్ ఉన్నాయి చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ తీసుకొచ్చేసి కంప్లీట్గా సో సిల్వర్ జరీతో నేయించాం.
చాలా బాగుంది శారీ. అంటే రెడ్ సాధారణంగా మీనాకారి అలా కడుతూ ఉంటాం కదా, దాని బదులు ఇలా వెళ్ళండి, చాలా బాగుంది రెడ్.
ఇది
ఇది కూడా బాగుంది, ఫుల్ సిల్వర్ వీవింగ్ వచ్చినట్టుంది.
అవును. అండ్ నెక్స్ట్ చూడండి.
ఇందులో పింక్ వచ్చింది,
అవును.
అది కూడా బాగుంది.
అండ్ నెక్స్ట్ స్నఫ్ షేడ్.
ఇవి ఎంతవరకు ఉన్నాయి అమ్ములు?
ఇవన్నీ కూడా 18,000.
18,000 అలా ఉన్నాయి.
అవును.
వీటి మీద మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది కొన్నాక. అంటే December 31 వరకు అయితే మాత్రం మీరు పర్చేజ్ చేస్తే ప్రతి 5,000 కొనుగోలుపై 990 రూపీస్ శారీ ఫ్రీగా ఉంటుందండి. ఒకవేళ అమ్మాయి చెప్పిన ఐడియా అయితే చాలా బాగుంది. పెళ్లి నిమిత్తం ఒక 1 lakh purchase చేసుకుంటే ఒక 10 చీరలైనా మీరు అలా పెట్టుబడి చేయాలి. అంటే 10,000 చొప్పున కౌంట్ చేసుకుని 4-5 వేల్లో బెనారస్ తీసుకోవచ్చు. అలా వద్దు కంచి కాటన్ అందరికీ పెట్టేస్తాం అని అనుకుంటే ఒక 20 చీరలు తీసేసుకోవచ్చు.
అవునవును.
అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి, మంచి ఐడియా, మీరు చక్కగా యూస్ చేసుకోండి.
ఎలా అనిపిస్తుంది మేడం శారీస్?
చాలా బాగున్నాయి కలెక్షన్. ఎందుకంటే నువ్వు ఇలా వేస్తుంటే ఇంకా ఉన్నాయనుకుంటున్నాను, అందుకే నేను బ్రేక్ తీసుకోమని చెప్తున్నా మాకు.
ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే వీడియో ఏంటంటే మనకి ఇప్పుడు చాలా లెంగ్త్ అయిపోయింది.
అవునవునవును.
సో కానీ అన్ని లొకేషన్స్ విజిట్ చేయండి ఈ ఫెస్టివల్కి, ఎందుకంటే మే మంత్ వరకు వెడ్డింగ్ ఉంది.
అవును.
అండ్ నెక్స్ట్ ఎలాంటి స్పెషల్ ఆఫర్ పెట్టినప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తారని చాలా హ్యూజ్ కలెక్షన్ యాడ్ చేసామండి కంచిపట్టులో. సో వేవస్తో అంటే మన ఓన్ లూమ్స్ అండ్ నెక్స్ట్ కొంతమంది తెలిసిన వేవస్తో మాట్లాడి చాలా స్పెషల్ ప్రైస్లో తెప్పించాము ఈ శారీస్ అయితే.
అచ్చా, చాలా బాగుందండి. మనకి December 31 వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి మీకు వర్తిస్తాయి. ఆ తర్వాత మామూలుగా వాడికి ఎప్పట్లా డిస్కౌంట్స్ అవి ఉంటాయి తప్ప ఈ చీర ఆఫర్ మాత్రం నాకు ఎందుకో బాగా వర్కౌట్ అవుతుంది అనిపించింది. చాలా బాగుంది. సాధారణంగా ఏంటంటే 50,000, 1,00,000, 20,000 కొంటే ఒక చీర అలా ఉంటుంది. వీళ్ళు అలా కాకుండా 5,000 నుంచి కూడా మనకు ఫ్లెక్సిబుల్గా పెట్టారు కాబట్టి మీరు 10,000లో బెనారస్కి వెడతారా, లేదంటే 5,000 చొప్పున కౌంట్ చేసుకుని చక్కగా కంచి కాటన్ చీర తీసుకుంటారా, గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళిపోతుంది.
అవునవును. అవునవును.
అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పెళ్ళి ఉంటే కనుక ఇలాంటి ఆఫర్స్ అన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. శతమానం వారు ఇప్పుడే కాదు, ఎక్కువగా వారి టార్గెట్ ఏంటంటే మిడిల్, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళని దృష్టిలో ఉంచుకుని చాలా వెరైటీస్ వీళ్ళు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటారు. ఇక ఎక్స్క్లూజివ్ పట్టు అయితే ఎప్పుడూ ఉంటాయండి. 1 lakh వరకు కూడా 70. నేను ఇదివరకు చాలా వీడియోలు చేసేసాను, అందుకే కొంచెం బ్రేక్ ఇచ్చాను. కానీ ఈ మధ్యన ఈ అమ్మాయి రీల్స్ పెడుతోంది, ఈ ఆఫర్ అని ఆ ఆఫర్ అని. అవన్నీ చూసినప్పుడు అరే మనకు కూడా ఉపయోగపడతాయి కదా మన సబ్స్క్రైబర్లకని వెంటనే అమ్మాయి కాల్ చేయటం, నా కోసం కొన్ని శారీస్ పెట్టడం జరుగుతుంది. కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఫ్యాన్సీ శారీస్ అయినా 1000 నుంచి ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి పండగలకి, పెళ్ళిళ్ళు కూడా మంచి శుభకార్యాలు పట్టు చీరలు అంటారా మంచి బడ్జెట్లో వచ్చేస్తాయి. సో మీరు కూడా చక్కగా ఉపయోగించుకోండి.
అవును.
అలాగే వైజాగ్ నుంచి నెల్లూరు వరకు ఉన్న అన్ని బ్రాంచుల్లో కూడా ఈ ఆఫర్స్ ఉంటాయి, ఈ శారీస్ ఉంటాయి. కలర్లు మరి కొంచెం చేంజ్ అవుతుంది, ఒకటి మీరు గమనించుకోండి. నేను చూసిన అన్ని బ్రాంచుల్లో రాజమండ్రిలో కూడా చాలా బాగున్నాయి. వైజాగ్ అసలు మొదటి నుంచి కూడా వాళ్ళు సక్సెస్ అయ్యారు, చాలా బాగుంది. ఇక నెల్లూరులో నేను కొత్తగా చూస్తుంది ఏంటంటే భాగ్యశ్రీ, అసలు గద్వాలు, నారాయణపేట, చందేరి, ఆ తర్వాత మీరు వెంకటగిరి పట్టు, వీటన్నింటి కోసం మీరు హైదరాబాదు లేకపోతే హైదరాబాద్లో ఉన్న కొంతమంది గద్వాల కోసం హైదరాబాద్లో ఉన్న ఫ్రెండ్స్ని పట్టుకుని తెప్పించుకుంటూ ఉంటారు.
అదే కదా!
కానీ మీకు అవసరం లేదండి. మీరు ఒకసారి శతమానానికి వెళ్ళి చూడండి, మెటీరియల్ కూడా చూడండి, ఎందుకంటే వీళ్ళు తయారు చేస్తారు. నా గద్వాల పట్టు చీర వీళ్ళ దగ్గరవే, నేను ఎల్లోది ఇప్పటికీ కడతాను, ఎంతోమంది అడుగుతూనే ఉంటారు.
అవును.
సో అలా ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నీ కూడా దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళండి. నేను మళ్ళీ ఫిబ్రవరిలో వస్తాను, 14th 15th అక్కడే ఉంటా. అప్పుడు తప్పకుండా మళ్ళీ మరికొంత కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను.
చాలా మంది సబ్‌స్క్రైబర్స్ అడిగారంట నాగశ్రీ మేడం వచ్చినప్పుడు చెప్పండి అని. సో మీరు వెళ్ళినప్పుడు ఒకసారి ఒక రీల్ పెట్టండి.
అయ్యో ఈసారి తప్పకుండానమ్మా, ముందుగా పెడతాను, మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తానండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నాకు నెల్లూరు కలెక్షన్ చాలా బాగా నచ్చింది, మిగతా బాగలేదని కాదు కానీ నెల్లూరు అయితే చాలా బాగా నచ్చింది. మిగతా తీరిగ్గా విజిట్ చేస్తా, ఓపెనింగ్లో చూసేసాం కాబట్టి మనకు తెలియలేదు.
అదే కదా! ఆ!
తప్పకుండా మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు పిలమ్మాయి మర్చిపోకు, మీ దాంట్లో చెప్పేసుకుని మీ సబ్స్క్రైబర్లకి ఇచ్చేసుకోకు.
తప్పకుండా.
నిజమండి, మంచి
కాటన్ శారీస్ కూడా చాలా ఉన్నాయి. ఒకరోజు చేద్దాం.
తప్పకుండా మంచి మంచి ఆఫర్స్ అన్నీ కూడా నేను మళ్ళీ మీకు అందిస్తూ ఉంటానంటే ఎప్పటికప్పుడు కావాల్సిన వాళ్ళు హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అండి.